అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ రోమియో. డోర్ని దబదబా వాయిస్తున్న తీయలేదు భూమి. రాక్షసి అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అక్షయ్. రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చొని మోకాళ్ళలో తలదూర్చి ఏడుస్తూ ఉంది భూమి. ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు? నీకేం పాపం చేశాను? తెలియకుండానే నా లైఫ్లోకి వచ్చావు. ఒక ఆడదానికి జరగకూడని అవమానాలు బాధలు ఎన్నో పెట్టావు. నీకు దూరంగా వెళ్ళిపోయాను. నీ మీద పంతంతో సీఈఓ అయ్యాను. నీకంటే నేనేం తక్కువ కాదు అని నిరూపించుకోవాలనుకున్నాను. కానీ నీ బలుపు పొగరుతో నన్ను చాలా బాధ పెట్టావు. ఇప్పటికీ నన్ను బాధ పెడుతూనే ఉన్నావు. ఇక నా వల్ల కావట్లేదు. నన్ను వదిలేసే అక్షయ్. నిన్ను చూస్తూ నేను ఉండలేను. ఎక్కడికైనా వెళ్ళిపోతాను. ఇలా నన్ను ఏదో ఒకటి అంటూ బాధ పెట్టకు. ఇక మాటలు పడే ఓపిక నాకు లేదు. ఆల్రెడీ నీతో చాలా కష్టాలని ఎదుర్కొన్నాను అంటూ కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. అలా ఎంతసేపు ఏడ్చిందో తెలీదు. అప్పుడు వినిపించింది డోర్ సౌండ్. కళ్ళు తుడుచుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. అల్లుడు గారు ఏమన్నారమ్మా అని అడిగింది అపర్ణ. అమ్మా అల్లుడేంటి? నువ్వాడిని అల్లుడంటూ వరుసలు కలుపుతున్నావా నన్ను బాధ పెట్టిన వాణ్ణి అంటున్న భూమి మాటలకి ఎంత కాదనుకున్నా తాళి కట్టిన నీ భర్త అని అనుకోకుండా ఎలా ఉండమంటావే? ఉండాలమ్మా. నా ఇష్టం లేకుండా తాళి కట్టినవాడు, నా ఇష్టాలకి గౌరవం ఇవ్వనివాడు, నన్ను ప్రతిక్షణం అవమానిస్తూ బాధ పెడుతున్న వాడిని నేను భర్త అని ఎలా అనుకోమంటావు? నిజం చెప్పు భూమి, అక్షయ్ అంటే నీకు ఇష్టం లేదా? అతనంటే నాకు ఇష్టమా కాదా అని కాదమ్మా. అతను నా ఫీలింగ్స్కి ఎంత వాల్యూ ఇస్తున్నాడు, నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడు అనేదే ముఖ్యం. నువ్వే ముందు అడుగు వేయొచ్చు కదా భూమి, అతన్ని అర్థం చేసుకొని అంటున్న అపర్ణని షార్ప్గా చూసింది. అసలేం మాట్లాడుతున్నావమ్మా, అర్థమవుతుందా? వాడు నన్ను ఎంత అవమానించాడో, ఎంత బాధ పెట్టాడో అవన్నీ మర్చిపోయావా? ఇప్పుడు తాళి కట్టగానే నా మొగుడు అయిపోతాడా? లోకం దృష్టిలో నన్ను ఒక బజారు దాన్ని చేశాడు. నా క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టాడు, నా మనసు మీద దెబ్బ కొట్టాడు. అలాంటి వాడిని నన్ను భర్తగా యాక్సెప్ట్ చేయాలంటావు అంతే కదా? అది కాదు భూమి, నేను చెప్పేది ఒక్కసారి వినవే. నువ్వు చెప్పేది నేను వినేది ఏం లేదు. ఇది వెనకటి కాలం కాదు కాంప్రమైజ్ అయి బ్రతకడానికి. నాకు మనసుంది, నాకు ఒక జీవితం ఉంది, నాకు ఫీలింగ్స్ ఉంటాయి, దానికి సంతోషాలు బాధలు ఉంటాయి. వాటితో అతనికి పనేం లేదు. కానీ వాడిని భర్తగా యాక్సెప్ట్ చేయడం అంతరాత్మ ఒప్పుకోవట్లేదు. నా సెల్ఫ్ రెస్పెక్ట్ అడ్డొస్తోంది. వాడి బలుపుతో వాడి పొగరుతో నన్ను నిలువున అవమానించాడు, నా మనసుని చంపేశాడు. వాడి మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవమ్మా. ఇక మనిద్దరి మధ్య వాడి టాపిక్ ఇంకోసారి రాకూడదు. అతను నిన్ను లవ్ చేస్తే ఓకేనా అనింది అపర్ణ ఆశగా. అసలు ఎందుకమ్మా వాడంటే నీకు అంత ఇష్టం? ఎంత కాదనుకున్నా అల్లుడు కదమ్మా అని నువ్వనుకుంటే సరిపోతుందా? వాడనుకోవాలిగా. అతను కూడా అనుకుంటున్నాడేమో.
అందుకే నిన్ను వదిలిపెట్టట్లేదేమో, నిన్ను లవ్ చేస్తున్నా నీతో చెప్పట్లేదేమో, లేకపోతే నిన్ను వదలకుండా నీ నీడలా వెంటాడతాడా చెప్పు? అతనికి అమ్మాయిలు కరువయ్యారా? నీ వెనకాలే ఎందుకు పడుతున్నాడో, నీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడో ఒక్కసారి ఆలోచించు. భూమి, నీ లైఫ్ బాగుపడితే మొదటగా సంతోషించేది నేనే. తల్లిగా ఒకే ఒక్క కోరిక అడుగుతున్నాను, అల్లుడు గారిని దూరం చేసుకోకు. ఒకవేళ నిన్ను అతను లవ్ చేస్తున్నట్లయితే మాత్రం అసలేం వదులుకోకు. వాడు లవ్ చేస్తే సరిపోతుందా? నేను చేయాల్సిన పని లేదా? నా ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వరా? అంత అవమానించిన వాడిని అలా ఎలా మర్చిపోతాననుకున్నావు? వాడు చేసిన పనులు అడుగడుగునా గుర్తొస్తూ నా మనసుని చిత్రవద చేస్తున్నాయి. నీకు అర్థం కావట్లేదమ్మా నేను ఎంత బాధకి గురవుతున్నానో అంటూ అక్కడే గోడకి జారగిలబడి ఏడుస్తూ ఉంది. అమ్మ భూమి అంటూ దగ్గరకు వచ్చి కూతుర్ని సముదాయించడానికి ప్రయత్నించింది. సరే, ఇప్పటి నుండి అక్షయ్ టాపిక్ నేను తీయను, నువ్విలా ఏడ్చి నీ మనసును బాధ పెట్టుకోకు తల్లి అంటూ ఓదార్చింది అపర్ణ. ఇక్కడ అక్షయ్ అబ్బా మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది, ఈరోజు కడుపు నిండా భోజనం చేయొచ్చు అనుకుంటూ మామ్ చాలా ఆకలిగా ఉంది త్వరగా సర్వ్ చేయి అంటూ అరుస్తున్నాడు. ఇదేంటి ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాడు? ఏమైంది నాన్న, ఈరోజేంటి ఇంత హ్యాపీగా ఉన్నావు? అదేం లేదు మామ్. లేదు, ఏదో ఉంది. రోజు చాలా సీరియస్గా భోజనం చేయని అరిచినా కానీ తినేవాడివి కాదు, అలాంటిది ఈరోజు ఏంట్రా ఇంత హ్యాపీగా ఉన్నావు? ఏం లేదని చెప్పాను కదా మామ్. సరే, చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దులే. సరే కానీ ఎప్పుడు పెళ్లి టాపిక్ వచ్చినా మాట దాటేస్తున్నావు, పెళ్లి చేసుకోబేటా. నీ ఏజ్ అబ్బాయిలకి ఎప్పుడో పెళ్ళిళ్ళయ్యి ఇద్దరేసి పిల్లలు కూడా పుట్టేశారు. నువ్వేమో పెళ్లి కూడా చేసుకొని భీష్మించి కూర్చున్నావు. ఎవరినైనా లవ్ చేస్తే చెప్పరా? అతి త్వరలో నీకు గుడ్ న్యూస్ చెబుతాను మామ్, you don't worry అంటున్న అతన్ని సంతోషంగా చూస్తూ, నిజమా నాన్న? నిజం మామ్, చాలా సంతోషమనింది. అక్షయ్ పెట్టిన ఫుడ్ని కడుపు నిండా తినేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. కొడుకు మాటలకి సంతోషంగా భర్త దగ్గరికి వెళ్ళి కొడుకు మాట్లాడిన మాటల గురించి సంతోషంగా చెప్పింది. నువ్వు చెప్పేది నిజమేనా వసు? అవునండి, నా కొడుకు అతి త్వరలో గుడ్ న్యూస్ చెబుతానన్నాడు. ఇంకేంటి, వాడలా అన్నాడు అంటే ఖచ్చితంగా చెబుతాడు. కొన్ని రోజులుగా ఎదురు చూస్తున్న హ్యాపీ మూమెంట్ త్వరలోనే వస్తుందేమో అని సంతోషంగా ఉందండి. తప్పకుండా వస్తుంది, వాడి గురించి నువ్వేం టెన్షన్ పడుకో, కొడుకు హ్యాపీగా ఉంటే అంతే చాలు అనుకుంటూ వెళ్ళిపోయింది. ఎక్కడికి రావాలి బావా? పలానా ప్లేస్కి రమ్మని చెప్పాడు విరాట్. ఓకే వస్తున్నాను అంటూ బయలుదేరింది భూమి. ఇక ప్రశాంతంగా ఉన్న ప్లేస్లో కలుసుకున్నారు విరాట్ భూమి. చెప్పు బావా, ఎందుకు రమ్మన్నావు? ఒకసారి అటు చూడు అంటూ ఎదురుగా ఉన్న అక్షయ్ని చూపించాడు. బాబుగారు కాల్ మాట్లాడుతూ కనిపించాడు. అతనేంటి ఇక్కడున్నాడు?
అతను ఎందుకున్నాడో నాకు తెలీదు, కానీ నిన్ను ఏడిపించిన వాడిని ఏడిపించాలంటే మనం కాస్త క్లోజ్గా మూవ్ అవ్వాలి అన్నాడు విరాట్. అతనితో మనకేంటి బావా, ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదా. వాడు మనిషి కాదు, మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు. కోపం వస్తే ఏం చేస్తాడో కూడా తెలీదు. నేనున్నాను కదా భూమి, ఎందుకంతలా టెన్షన్ పడుతున్నావు? వాడిని ఏదో ఒక విధంగా డిస్టర్బ్ చేయాలంటే మన ఇద్దరం కాస్త క్లోజ్గా ఉంటే అదే జరుగుతుంది. నేను ఎంతలా ఏడిపించాడు అప్పుడే మర్చిపోయావా అంటున్న అతని మాటలకి పౌరుషం పొడుచుకొస్తుంటే, అవును బావా, చాలా ఏడిపించాడు. నువ్వన్నట్లుగానే వాడిని మనం ఏడిపిద్దాం అంటూ బావా అని అక్షయ్కి వినబడేలా పిలిచింది భూమి. ఏంటి బేబీ అన్నాడు విరాట్ కావాలని. బావా అన్న పిలుపుకే అక్షయ్ కాల్ మాట్లాడేవాడలా తల తిప్పి వాళ్ళిద్దరిని చూశాడు. భూమి విరాట్తో కాస్త క్లోజ్గా ఉండడం చూసిన అక్షయ్కి సర్రుమని పెరిగింది బీపీ. బావా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఊరికే భూమి, నీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలని తీసుకొచ్చాను అన్నాడు కాస్త గట్టిగా. ఏం మాట్లాడాలో చెప్పు బావా, మనిద్దరం ఇలాగే ఎన్ని రోజులుందాం? నేను నిన్ను లవ్ చేస్తున్నాను భూమి, త్వరగా మనం పెళ్లి చేసుకుని యూఎస్లో న్యూ బ్రాంచ్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ బ్రాంచ్లన్నీ మేనేజర్కి అప్పజెప్పి మనిద్దరం మాత్రమే రెక్కలు కట్టుకొని ఎగిరిపోదామన్నాడు విరాట్. అతని డైలాగ్స్కి మసాలా యాడ్ చేస్తూ అతను అలా మాట్లాడుతున్నప్పుడు అక్షయ్ రక్తం సలసలా మరిగిపోతోంది. ఇక విరాట్ భూమితో ఏదో అంటుండగా అతడి కాలర్ అక్షయ్ చేతిలో చిక్కింది. ఏంట్రా నా పెళ్ళాంతో నీకు మాటలు, ఎవరు నువ్వు అంటూ అరిచాడు. హే who are you అన్నాడు విరాట్ పట్టుకున్న కాలర్ని విడిపించుకుంటూ. అసలే బీపీలో ఉన్న అక్షయ్ అతనలా అనగానే పేషెన్సీ లెవెల్ మొత్తం తగ్గిపోయి విరాట్ కడుపులో గట్టిగా ఓ పంచిచ్చాడు. హా అంటూ అరుస్తూ కింద పడిపోతుంటే బావా అంటూ అతన్ని పడకుండా పట్టుకుంది భూమి. అతని కోసం అంత తాపత్రయపడుతున్న భూమిని చూస్తుంటే అక్షయ్కి కోపం వచ్చి, ఏయ్ ఎవడేవాడు, వాడి కోసం అంతలా బాధపడుతున్నావు అంటూ ఆమె చేతిలో ఉన్న విరాట్ని విడిపించి చెయ్యి పట్టి దగ్గరికి లాక్కున్నాడు. అది నీకనవసరం, అయినా మా బావ నిన్ను ఏమన్నాడని ఎందుకలా కొడుతున్నావు? అవునులే, మనుషులని బాధ పెట్టడం వల్ల తప్పేం లేకపోయినా అవమానించడం నీకు అలవాటేగా అనింది. ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు? నీతో ఎవడు క్లోజ్గా మూవ్ అయినా వాడిని అక్కడే చంపి పడేస్తా. నువ్వు చంపుతుంటే చూస్తూ ఊరుకుంటారు మరి. నేనెవరితో తిరిగితే నీకేం హక్కుంది అడగడానికి అన్న నెక్స్ట్ సెకండ్ మెడలో ఉన్న తాళి బయటకు లాగి చూపిస్తూ ఇంతకంటే హక్కు ఇంకేం కావాలి అన్నాడు. ఆ మాటకి కోపంగా చూస్తూ తల పక్కకు తిప్పేసింది. మాట్లాడు, అలా తిప్పేసుకున్నావేంటి అన్నాడు. నీ ఇష్టానికి కడితే అది తాళి అయిపోదుగా, నేను నీ పెళ్ళాన్ని అయిపోనుగా అనింది. అలాంటప్పుడు తీసేయొచ్చుగా, నాది నాకు ఇచ్చేస్తే నిన్ను వదిలేస్తానుగా. ఇవ్వలేనని ఇలా మాట్లాడుతున్నావా? ఎస్, నువ్వు ఇవ్వలేవు. ఎందుకో తెలుసా? ఏ ఆడదైనా అది ఏ సిచ్యువేషన్లోనైనా తనకి ఇష్టం లేకుండానైనా తన మెడలో తాళి పడింది అంటే ప్రాణం పోయే వరకు దాన్ని తీయదు. ఆ విషయం నాకు తెలుసు. అలా తీసిందంటే అది ఆడది కాదు, నా దృష్టిలో వేశ్య అవుతుంది అన్నాడు గుడ్లు ఉరిమి చూస్తూ. ఆ మాటకి కోపంతో కొట్టడానికని చేయెత్తింది భూమి. ఆమె చేతిని గాలిలోనే ఉండగా గట్టిగా పట్టి వెనక్కి మడిచాడు. ఏంటి నేను అన్న దాంట్లో తప్పేముంది? అయినా నువ్వు అలాంటి దానివి కాదుగా, ఎందుకు కోపం వస్తుంది? గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తరుముకున్నట్లు నువ్వెందుకు అలా కోపంతో ఊగిపోతున్నావు? నువ్వు కూడా ఎన్ని రోజులుగా అని ఏదో అంటున్న అక్షయ్ మాటలకి చెంప చెల్లుమనిపించింది. పట్టుకున్న చేతిని ఆమె బలమంతా ఉపయోగించి విడిపించుకొని అలా కొట్టింది అంటే తను తప్పు చేయలేదని అర్థం. తనకి తెలుసు భూమి అలాంటిది కాదు అని. బట్ ఆమెను బాధ పెడుతుంటే వచ్చే ఆనందం పొందుతాడు అక్షయ్. కొట్టిన చేతిని గట్టిగా పట్టి దగ్గరికి లాక్కొని, నువ్వు తప్పు చేయవే నాకు తెలుసు, కానీ నన్నే కొట్టే అంత ధైర్యం వచ్చిందా? నన్నే టచ్ చేస్తావా? నువ్వు ఇలా కొట్టినందుకే కదా నీ లైఫ్ ఇలా మారింది. మళ్ళీ అదే తప్పు పదే పదే ఎందుకు చేస్తున్నావు? నీకు అర్థమవుతుందా? నీకు తెలియకుండానే నా శాడిజానికి నాకు అలవాటు పడిపోయావని. ఆ విషయం నీకు అర్థం కావట్లేదు. ఇంకో విషయం తెలుసా? నువ్వు నన్ను లవ్ కూడా చేస్తున్నావు, అది నీ మనసుకు తెలియట్లేదు. నువ్వు ఇలా వేరే వాడితో తిరుగుతుంటే నా రక్తం మరిగిపోతుంది. నువ్వు నా పెళ్ళానివి, ఇంకోసారి ఎవరితో పడితే వాడితో తిరిగావనుకో చంపేస్తా. నా కంటికి నువ్వు ఒక్కదానివే కనిపించాలి. నీ పక్కన ఎవరు కనిపించినా నిన్నేమనను. నా కంటికి కనిపించిన వాళ్ళని చంపేస్తా. నాకు జాలి దయ లాంటివి ఉండవు అని నీకు తెలుసు. నా పెళ్ళాన్ని కనీసం చూడాలన్నా వణుకు పుట్టాలి. అయినా మొగుడితో సరిగ్గా ఉండడం చేత కాదు, ఊర్లో వాళ్ళందరితో రాసుకు పూసుకు తిరుగుతావేంటి అంటున్న అక్షయ్ని కోపంగా చూసింది. ఏంటి ఆ చూపు అంటున్న అక్షయ్ని, పెళ్ళాన్ని అని చెప్పుకుంటే సరిపోదు, నీ ఇష్టానికి తాళి కడితే సరిపోదు, ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్కి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వాలి, వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళ ఇష్టాలని కూడా నీ ఇష్టాలుగా స్వీకరించాలి. అబ్బో మనకు అలాంటివి పట్టవు కదా. ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్తో మనకు పనుండదు. వాళ్ళని శారీరకంగా మానసికంగా బాధ పెట్టాలి. అప్పుడు తమరి ఈగో లోపల ఉన్న సైకోగాడు సాటిస్ఫై అవుతాడు. ఇలా నువ్వున్నన్ని రోజులు నేను నిన్ను భర్త అని ఎప్పటికీ ఫీల్ అవ్వను, ఎవరికీ చెప్పుకోను.
అయితే ఆ తాళెందుకు తీసి నాకు ఇచ్చేసేయ్. ఇస్తా, తప్పకుండా ఇస్తాను. నాకు కూడా దీన్ని వేసుకొని ఊరంతా ఊరేగాలని ఏం లేదు. ఎప్పుడెప్పుడు గుండెల మీద ఉన్న ఈ భారాన్ని దించేద్దామా అనుంది. తమరు ఎవ్వరు ఇవ్వని గొప్ప గొప్ప అవార్డులు, గొప్ప గొప్ప బహుమతులు నాకు జీవితాంతం సరిపడేంత సంతోషాన్ని ఆల్రెడీ ఇచ్చేసావుగా. నేను నీకు ఇవ్వాల్సింది ఇదొక్కటే ఉంది. ఇది ఇచ్చేస్తే నా గుండెల్లో ఉన్న భారం దిగుతుంది. నీతో నాకు పనే ఉండదు. నా జీవితం నేను చూసుకుంటాను. నిన్ను లైఫ్లో చూసే బాధ తప్పుతుంది. ఇంకోసారి నీ పెళ్ళాన్ని అని చెప్పుకోకు, అది ఎప్పటికీ జరగదు అని చెప్పి అక్కడి నుండి వెళ్తున్న భూమి చేయి పట్టి వెనక్కి లాక్కొని, ఏంటి మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతున్నావు? ఇప్పటి వరకు నువ్వు చెప్పావు, నేను విన్నాను. ఇప్పుడు నేను చెబుతున్నాను, నువ్వు వినవు. నువ్వు ఈ తాళి 24 గంటల్లో తీయాలి. అలా తీయలేదనుకో, నా ఇంటికి నా భార్యగా నా ఇంట్లో అడుగు పెట్టాలి. మా మామ్కి మాటిచ్చాను, త్వరలో కోడల్ని తీసుకొస్తానని అంటున్న అక్షయ్ని కోపంగా చూస్తూ, నీ ఇష్టానికి నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుందా? అసలు నేను భర్తగానే యాక్సెప్ట్ చేయట్లేదు. నేను మీ ఇంటికి కోడలుగా నీకు పెళ్ళాంగా ఎలా వస్తాననుకుంటున్నావు? నువ్వు ఎన్ని జన్మలెత్తినా అది మాత్రం జరగదు. భూమి, లాస్ట్ అండ్ ఫైనల్గా చెబుతున్నాను, 24 అవర్స్లో నా తాళి నా చేతిలో ఉండాలి. అలా ఉండని ఎడల నెక్స్ట్ సెకండ్ నా ఇంట్లో కోడలుగా అడుగుపెట్టాలి. లేకపోతే నా గురించి తెలుసుగా, దేనికైనా వెనకాడను అని. ఇక నా మాట విని నాతో వచ్చేసి బంగారం అంటున్న అక్షయ్ని కన్నీళ్లతో చూస్తూ, అసలు నీకు ఏం పాపం చేశాన్రా? నా జీవితంతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు? నీకేం అన్యాయం చేశాను చెప్పు, ఎందుకు? హా అని కాలర్ పట్టుకొని ఏడుస్తూ, నువ్వు నన్ను బలవంతంగా మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చు, కానీ నీతో కాపురం మాత్రం చేయలేను. నాకు నువ్వొద్దు. ఈ తాళి అంటావా? మన సంస్కృతి సాంప్రదాయాల విషయానికి వస్తే ఏ ఆడపిల్ల పసుపు తాడును అవహేళన చేయదు. నేను అందరిలాంటి సాధారణ అమ్మాయిని, ఏ రకంగా కట్టినా తాళిని అవమానించలేను. ఇప్పుడే చెబుతున్నాను, ఈ తాళిని నేను తీయలేను. బలవంతంగా మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చు, కానీ నా శరీరాన్ని మాత్రమే తీసుకెళ్తావు. నా మనసు ఏనాడో చచ్చిపోయింది. ఎందుకంటే ఏ అమ్మాయికి జరగకూడని అవమానం నాకు జరిగింది. అప్పుడే నా దృష్టిలో నీకు ఎలాంటి స్థానం లేదు. ఇక ముందు ఉండదు, ఉండబోదు కూడా. నన్ను తీసుకెళ్లేంత బలం నీ దగ్గర ఉండొచ్చు, కానీ నా మనసుని గెలుచుకునే హక్కు నీకు లేదు. అది ఎప్పుడో కోల్పోయావు. ఒక మనిషిని ప్రేమించబడాలి అంటే వాళ్లకు ఒక విలువ ఉంటుంది, అది నీకు లేదు. ఆ విలువని నీకు నువ్వే పోగొట్టుకున్నావు. నువ్వెన్ని ఏళ్ళు తపస్సు చేసినా నా మనసును మాత్రం గెలుచుకోలేవు అని చెప్పి అక్కడి నుండి విసురుగా వెళ్ళిపోయింది భూమి. వెళ్తున్న భూమిని అలాగే చూస్తూ ఆమె మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తున్నాడు అక్షయ్. విరాట్తో పాటు కారులో కూర్చుంది భూమి. సారీ విరాట్, వాడి గురించి తెలిసి కూడా నేను ఆపలేదు, సారీ అంటూ ఏడుస్తున్న భూమిని చూసి, ప్లీజ్ భూమి ఏడవకు, నీ తప్పేం లేదు. వాడి మీద ఉన్న కోపంతో మనం వాడికి కోపం తెప్పించాలనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అనుకున్నామా?
ఏమంటున్నాడు? నా జీవితం ఎప్పుడో నా చేతిలో నుంచి చేయి జారిపోయింది. ఇప్పుడు ఎవరు ఏది చెబితే, ఎవరు భయపట్టిస్తే వాళ్ళతో వెళ్ళిపోవాలి. భూమి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? భయపెట్టిస్తే మాత్రం వాళ్ళతో వెళ్ళిపోతావా? లేకపోతే చంపినా చంపేస్తారు. నన్ను కాదు, నా ఫ్యామిలీని. ఆల్రెడీ నా జీవితం ఎలాగో నాశనమైంది. కనీసం నా ఫ్యామిలీనైనా హ్యాపీగా ఉండేలా చేస్తాను. ఒకసారి ఆలోచించు భూమి, వాడితో జీవితం అస్సలు బాగోదు. వాడొక సైకో ఫెలో. చెప్పానుగా బావా, నా చేతిలో ఏమీ లేదని. వాడికి భయపడుతున్నావా? భయపడాలి బావా, అలా భయపెట్టించాడు వాడు. భూమి అని బాధగా ఆమె చేయిని ప్రెస్ చేశాడు విరాట్. కన్నీళ్లతో అతన్ని చూసింది. ఇంత పెద్ద కంపెనీకి సీఈఓ అయ్యుండి నువ్విలా బాధపడడం నాకేమాత్రం నచ్చట్లేదు భూమి. ఆ తాలివాడి మొహానకు విసిరికొట్టు, నిన్ను మహారాణిలా నేను చూసుకుంటాను. తాళి అలా విసిరికొట్టేదే ఉంటే వాడి మొహాన ఎప్పుడో విసిరికొట్టేదాన్ని. కానీ అలా చేయడం కంటే నేను చావడం మంచిది. నా కర్మ నేనే అనుభవిస్తాను. నువ్వేం నా గురించి బాధపడకు. ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో బావా. నో భూమి, నీకంటే మంచి అమ్మాయి నాకు దొరకలేదు, ఇకపై దొరకదు కూడా. చూద్దాం, నాకిప్పుడు పెళ్లి మీద ఎలాంటి కోరిక లేదు. నువ్వు హ్యాపీగా ఉంటే చూడాలనుకుంటున్నాను అంటూ కార్ని భూమి ఇంటి ముందు ఆపాడు. నువ్వు లోపలికి రా బావా. లేదు భూమి, ఇంకోసారి వస్తాను, నువ్వు వెళ్ళు అన్నాడు. భూమి కార్ దిగి లోపలికి వెళ్ళిపోతే విరాట్ ఆమె వెళ్ళేంత వరకు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏమైంది భూమి, అంత హడావిడిగా ఎక్కడికెళ్ళావు? బావా కాల్ చేస్తే వెళ్ళానమ్మా. అక్క, అక్షయ్ సార్ మళ్ళీ నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా అన్నాడు అవినాష్ లోపలికి వస్తూ. ఎందుకు అనింది. నువ్వు అక్షయ్ సార్ దారిలో గొడవ పడడం నేను చూశాను. సార్ ఇంకా మారలేదా అక్క? షటాప్ అవి, నీకు వాడి గురించి నా గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఎప్పుడో కోల్పోయావు. ఎక్కువ స్పై చేయకుండా లోపలికెళ్ళు అంటూ అరిచింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.